హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మొన్న మేము వినాయకులను మా వినాయకుడిని తీసుకురావటానికని వెళ్ళామండి. వెళ్ళినప్పుడు అక్కడ ఫ్రంట్లో చిన్న చిన్న వినాయకులను పెట్టుకొని అమ్ముతున్నారు. అవి చూసుకొని మేము లోపలికి వెళ్ళి వినాయకులను వేరే అంటే మా బొమ్మ దగ్గరికి వెళ్ళక ముందలే వేరే వినాయకుల దగ్గరికి వెళ్ళి అక్కడున్న వినాయకులన్నీ చూసామండి. ఎంత బాగున్నాయో అవే నేను మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. స్టార్టింగ్లో స్టార్టింగ్లో పెట్టుకొని చిన్న చిన్న వినాయకులను పెట్టుకొని అమ్ముతున్నారు. వాటి బ్యాక్ సైడ్ ఏమో పెద్ద పెద్ద వినాయకులు ఉన్నారు. అవి నేను మీకు ఇప్పుడు చూపిస్తాను, చూసేయండి. ఓకేనా ఫ్రెండ్స్? చూద్దాం
నేను నీకేం
చూడండి ఫ్రెండ్స్, వినాయకుడు తీసి ఇగో లోపలికి సత్యం అడగమంటే అడిగినదా, లోపలికి వెళ్ళి ఒకసారి వినాయకుడు.
దీన్ని మీరు తీయండి. ఇలాండి.
ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, ఇంత మంచి మంచి వినాయకులు ఉన్నారు చూడండి ఒకసారి చూడండి ఎన్ని రకాల వినాయకులు ఉన్నారు. రండి ఒకసారి చూద్దాం రండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, రండి ఫ్రెండ్స్ చూద్దాం. వినాయకుని చూపించండి ఒకసారి చూడండి ఎంత బాగున్నాడు వినాయకుడు, ఎంత ముద్దుగున్నాడు బొజ్జ గణపయ్య. రండి ఇంకా చూద్దాం రండి ఫ్రెండ్స్. వినాయకుడు ఫ్రెండ్స్, సిద్ధి బుద్ధి ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి జింకలు. అసలు ఒక్కొక్క విగ్రహానికి ఒక్కొక్క అందం ఉందండి. ప్రతి వినాయకుడు కూడా ఎంత అందంగా ఉన్నాడో చూడండి ఫ్రెండ్స్, ఒకసారి చూపించినాను. ఏ విగ్రహాన్ని కూడా తీయటానికి వీల్లేదండి, అంత బాగున్నారు. ఆదిశేషుడితోటి వినాయకుడు చాలా బాగున్నాడండి, చూడండి ఒకసారి చూడండి ఫ్రెండ్స్, మొత్తం ఆదిశేషులతోటి వినాయకుడు ఎంత బాగున్నాడు. వస్తున్నా
అక్క అటు సైడ్ తీసుకో.
మన ఈ వినాయకుడు రథంలో కూర్చున్నట్టు ఉన్నారండి. ఆయనకి పైన ఏంటి గొడుగులాగా ఉన్నది చూడండి. ఇక్కడ వచ్చేసి నంది అండి. నంది తోటి నంది మీద వినాయకుడు కూర్చున్నట్టు ఉందండి. ఫ్రెండ్స్, మీరు నమ్ముతారో లేదో కానీ లోపలికి వెళ్ళి చూస్తే అండి వందల విగ్రహాలు అయోమయం అయిపోయింది. అంత బాగున్నాయి విగ్రహాలు. నిజంగా ఆ తీర్చిదిద్దిన ఆ కళాకారులని మెచ్చుకోకుండా ఉండలేమండి. అంత బాగా తీర్చిదిద్దారు ఆ విగ్రహాలనైతే.
కలర్ కాంబినేషన్ కానీ అసలు వినాయకుడు నిజంగా సాక్షాత్తు మన దగ్గరకు వచ్చి నిల్చున్నాడా అన్నంత బాగా తీర్చిదిద్దారు.
నేనైతే నిజం చెప్తున్నా ఫ్రెండ్స్,
లోపటి నుంచి బయటికి రావాలనిపించలేదండి నాకు, అంత మంచిగా ఉన్నాయి.
మనం ఏది బాగోలేదని చెప్పలేమండి, అంత నచ్చినాయి నాకు. ఒకటి చూస్తే ఇంకోటి బాగుంటుంది, ఇంకోటి చూస్తే ఇంకోటి బాగుంటుంది, ఒకటి దాన్ని మించి ఇంకొకటి అన్నంత అందంగా తీర్చిదిద్దారండి. అబ్బబ్బబ్బబ్బా,
భారీ విగ్రహం అండి అది, చాలా పెద్ద విగ్రహం. అసలు ఎన్ని రోజులు టైం పట్టిందో, ఎంతమంది వేశారో, ఎంత మంచి మంచి కలర్స్ అండి.
విగ్రహాలు మొత్తం కళ్ళకి జిగల్ జిగల్మంటూ నాకు అనిపించింది కదండి. అసలు నేను ఎంత పుణ్యం చేసుకుంటే ఇలాంటి విగ్రహాలు చూడటానికి ఫస్ట్ టైం అండి నేను రావటం, ఇలాంటి విగ్రహాలు చూడగలుగుతున్నాను. నేను ఎంతో పుణ్యం చేసుకున్నాను అనిపించింది ఆ విగ్రహాలు చూడగానే, అంత సంతోషం అనిపించింది.
ఇగో ఇప్పుడు ఈ విగ్రహం చూడండి ఎంత బాగుందో.
పక్కన విగ్రహం చూడండి, బ్లూ కలర్లో చాలా బాగుందండి. అసలు అన్ని విగ్రహాలు బాగున్నాయండి. ఇవి ఈ లైన్ మొత్తం ఏమో కొద్దిగా పెద్ద పెద్ద విగ్రహాలు పెట్టారు. ఇప్పుడు నేను మీకు చూపించే విగ్రహం వచ్చేసి మొత్తం గోల్డ్ కలర్లో ఉందండి. చూడండి ఎంత బాగుందో, నున్నగాను చాలా బాగుంది. ఒక పక్కన విగ్రహం కూడా ఇంచుమించు అలాగే ఉందండి. దాని పక్కన విగ్రహం అయితే చాలా బాగుందండి, మాటల్లో చెప్పలేము, వెరైటీగా ఉంది. చూసారా, స్మూత్గాను. పక్కనేమో శివలింగం ఉందండి, అటువైపు ఏమో నంది. నాకైతే చాలా బాగా నచ్చిందండి. అటువైపు ఉన్న విగ్రహాలలో కొద్దిగా నాకు ఆ విగ్రహం వచ్చేసి వెరైటీగా అనిపించిందండి. కలర్ కాంబినేషన్ అదంతా చూస్తే చాలా మంచిగా అనిపించింది. ఏంటో నాకు ఆ విగ్రహాలు చూస్తుంటే కళ్ళైతే చమక్ చమకమనుకుంటూ జిగల్ జిగల్మంటున్నాయండి విగ్రహాలు అయితే.
కుమారస్వామి మన వినాయకుడు అన్నదమ్ములు ఇద్దరు. రకరకాల బొమ్మలండి, శివపార్వతులతోటి, తర్వాత హంస మీద ఉన్నట్టు, నెమలి మీద ఉన్నట్టు, ఆదిశేషుడి మీద ఉన్నట్టు, శివతాండవం వేస్తున్నట్టు,
మాటల్లో చెప్పలేమండి. ఈ రోజంతా సరిపోదు మనకి వర్ణించడానికి, అంత బాగున్నాయి.
చూసారా ఫ్రెండ్స్, నెమలి మీద వినాయకుడు ఎంత బాగున్నాడో. చాలా వినాయకులు అండి, రకరకాల వినాయకులు ఉన్నారు అక్కడ. చూడండి, మేము ఇక విగ్రహం మా విగ్రహం దగ్గరికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఇక మా విగ్రహం చూసుకొని ఇక మేము ట్రాలీలో తీసుకొని వెళ్తాము. చూడండి ఫ్రెండ్స్, నంది మీద శివయ్య రూపంలో వినాయకుడు బాగుంది కదా. ఫ్రెండ్స్, మీకు ఒక విషయం చెప్పాలి. మేము ఫస్ట్ ఒక వినాయకుడిని సెలెక్ట్ చేసాము. అయితే ఆ వినాయకుడు కొంతమంది పిల్లలకి, మా పిల్లలు ఉంటారు కదా, నచ్చలేదు వాళ్ళకి. నచ్చకపోతే ఇక పిల్లలు మళ్ళీ ఫీల్ అవుతారు, బాధపడతారని ఇక వాళ్ళకి నచ్చిన వినాయకుడిని తీసుకున్నామండి. చూడండి, మేము తీసుకున్న వినాయకుడిని ఇగో ఇప్పుడు చూపిస్తాం చూడండి ఎలా ఉందో. ఆ వినాయకుడు బాగున్నాడో ఈ వినాయకుడు బాగుండో కామెంట్ బాక్స్లో పెట్టండి.
ఇప్పుడు ఇలాంటి
అబ్బాబ్బాబ్బా, సూపర్ ఉంది అసలు, సూపర్ ఉంది
అప్పుడు మనం ఇదే తీసుకునేటోళ్ళం కానీ.
ఫ్రెండ్స్. ఫస్ట్ మేము అనుకున్నది ఈ వినాయకుడే. మేము తీసుకున్న వినాయకుడిని నేను ముందు వీడియోలో చూపించాను చూడండి, ఓకేనా ఫ్రెండ్స్. మరుసటి రోజే వినాయక చవితి కావటం వల్ల చాలామంది వచ్చారండి వాళ్ళ వినాయకులని బుక్ చేసుకున్న వినాయకులను తీసుకెళ్ళటానికి. వాళ్ళకున్న వాహనాలతోటి వాళ్ళు వినాయకుడిని తీసుకెళ్ళటానికి అని వచ్చారు. అలాగే మేము కూడా ఒక ట్రాలీ తీసుకొని మేము కూడా మా వినాయకుడిని తీసుకొని ఇంటికి తీసుకొని వచ్చామండి. ఆ సందర్భంలోనే నేను మీకు చూపించడానికి ఈ వీడియో చేయవలసి వచ్చిందండి. ఇవి మా ఖమ్మం వినాయకులండి. ఎలా ఉందండి వీడియో? బాగుందా? మీకు నచ్చిందా అండి? నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ముందు ముందు మంచి వీడియోలు ఉంటాయి.